Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Dambar Road Bit pure red soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thulekurthy Village, Yacharam Mandal, Ibrahimpatnam Division, Ranga Reddy District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Rythu Bandhu వస్తుంది, Rythu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 100 ఫీట్లు డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది ల్యాండ్కి. చూస్తున్నారు కదా మీరు, టోటల్గా డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, ఫెన్సింగ్ ఉంటుంది. మనకు హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 23 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైజు ఒకటే ఎకరం ఉంది. Dambar Road Bit Red Soil ఎకరం ప్రైస్ వచ్చేసి 1,80,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్లు వాట్సాప్లో షేర్ చేస్తే నేను మన ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి ప్రమోషన్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మి పెడతాను. అలా ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి డీటెయిల్స్ ఫార్వర్డ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇల్లు కానీ హౌస్ కానీ విల్లా కానీ యాక్చువల్గా అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఓపెన్ ప్లాట్ కానీ ఏవైనా సెర్చ్ చేస్తుంటే నాకు కాంటాక్ట్ చేయండి friends. Thank you for watching this video friends.